హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడైతే నేను కొబ్బరి లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. కొబ్బరి లడ్డు మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. వాటిని ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో మనం ఇందాక కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని ఇలా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని మిక్సీ గిన్నె మూత పెట్టేసి మనమైతే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనకైతే కొబ్బరి తురుము ఎలా ఉంటుందో సేమ్ ఆ విధంగా ఇలా వస్తుంది కదా. ఈ కొబ్బరిని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ గిన్నెలో నుంచి తీసి ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కొబ్బరి తురుముని తీసుకున్న తర్వాత నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఎంత కొబ్బరి వచ్చిందో కొలుస్తున్నాను. ఎందుకంటే మనం బెల్లం వేసుకోవాలి కదా. సో ఇలా కొలత తీసుకొని టూ కప్స్ అయితే మనకి ఇక్కడ కొబ్బరి వచ్చింది. ఇప్పుడు తురుముకున్న బెల్లం కూడా తీసుకొని ఈ బెల్లం కూడా మనము అక్కడ రెండు కప్పుల కొబ్బరి వచ్చింది కాబట్టి నేను ఇక్కడ ఒక కప్పు సేమ్ అదే గిన్నెతో ఒక కప్పు అయితే నేను ఇక్కడ బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇలా మనకి రెండు కప్పుల కొబ్బరికి ఇలా ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందాక తీసుకున్న ఒక కప్పు బెల్లాన్ని అయితే ఆ గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనమైతే ఈ ఈ ప్రాసెస్ మొత్తం పొయ్యి లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది. సో ఇలా ఇక్కడ మీరు యాలకుల పొడి ఉంటే తీసుకోండి. నేను ఇక్కడ యాలకులు అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని మనం బెల్లాన్ని అయితే పాకం బాగా చిక్కపడేదాకా అలా మరిగిస్తూనే ఉండాలి. ఇలా లో ఫ్లేమ్లో పెడుతూనే చేయాలి. ఇలా మనకు పాకం తిక్కుగా అయినాక మనమైతే ఇందాక తురుముకున్న కొబ్బరి ఉంది కదా, రెండు కప్పుల కొబ్బరి, అది దీంట్లో వేసుకోవాలి బెల్లంలో. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనమైతే బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే జరగాలి, ఎందుకంటే మనకి మొత్తం మాడిపోతుంది కాబట్టి. ఇలా కలుపుకుంటూనే ఉంచి బాగా అది కొబ్బరి బెల్లం నీట్గా ఆ రెండు ఇలా బాగా కలుపుకుంటే బాగా కలిసేంతవరకు మనం లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఇలా కలుపుకోవాలి. మనకు అప్పుడు లడ్లు అనేవి జ్యూసీ జ్యూసీగా వస్తాయి. ఇప్పుడు మధ్యలో మనమైతే టూ స్పూన్స్ అయితే నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని అది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొబ్బరి అనేది బాగా ఫ్రై అవ్వాలి. సో అలా బెల్లం అది ఇలా దగ్గరికైనాక పొయ్యి ఆపేసి మనమైతే దింపుకొని ఇది బాగా చల్లారనివ్వాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకు చల్లారిన తర్వాత ఇక్కడైతే లడ్డు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా ఎంతో హెల్దీ అయినా మన కొబ్బరి లడ్డు అయితే ఇలా చేసుకోవాలి. ఇప్పుడు వినాయక చవితి కదా, వినాయకుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయలు ఇంట్లో ఇలా ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా జ్యూసీగా కొబ్బరి లడ్డులు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది హెల్త్కి కూడా. ఇలా జ్యూసీగా చేసుకుంటే వన్ వీక్ వరకైనా ఇలా ఉంటే పిల్లలకి ఈవినింగ్ టైంలో చక్కగా ఒక లడ్డు మంచిగా ఇస్తే వాళ్ళకు కూడా హెల్త్కి చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి.